అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో తుమ్మి చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం. కామెర్లు వచ్చినప్పుడు తుమ్మెద ఆకులతో పెసరపప్పు కూర వండుకొని తింటే కామెర్లు తగ్గుతాయి. పక్షవాతం వచ్చిన వాళ్ళు తుమ్మెద పూలతో కూర వండుకొని తింటే తగ్గుతుంది. తుమ్మి ఆకులు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎవరికైనా పాము లేక తేలు కరిచినప్పుడు తుమ్మి చెట్టు ఆకులు నూరి గాయంపై కట్టాలి. అలాగే ఆకు పసరు పాము లేక తేలు కుట్టిన వ్యక్తికి 2 స్పూన్లు తాగించాలి. అలా తాగించడం వల్ల ప్రాణాపాయము ఉండదు. తుమ్మి పువ్వులు శివుడికి చాలా ఇష్టమైన పువ్వులు. వర్షాకాలంలో వచ్చే జ్వరం, జలుబు, తలనొప్పి, దగ్గు అన్నిటికీ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. చర్మ వ్యాధి ఉన్నవాళ్ళు తుమ్మి ఆకులు పేస్ట్ లాగా చేసుకొని 5 రోజులు ఒళ్ళంతా రాసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. చూశారు కదండి ఈ వీడియోలో తుమ్మి పూల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. Thank you for watching.